హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలుగు కథలు బై రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. వలపు చిలుకలు ఐదవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు బా నాలుగు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. మళ్ళీ తనే కృష్ణ వైపుకు చూస్తూ, నేను తనని ప్రేమిస్తున్నాను, నీపై నన్ను కాపాడావు అనే కృతజ్ఞత ఉంది, నీకొక స్నేహితురాలిగా ఉండగలను, నీలో కూడా హసంత్ లక్షణాలు చాలా కనిపించాయి నాకు. కవ్వించే మాటలు, అల్లరి, మంచి మనసు, నాపై నీకు ప్రేమ కలిగేలా నేను ఎప్పుడైనా ప్రవర్తించి ఉంటే నన్ను క్షమించు అని చెప్పడం పూర్తి చేసింది హాసిని. నువ్వే నన్ను క్షమించు హాసిని అన్నాడు కృష్ణ. ఎందుకు అడిగింది హాసిని. ఇందుకు అంటూ ఒక చేత్తో హాసిని నడుము తన పిడికిలిలో బంధించి ఇంకో చేత్తో హాసిని జుట్టు పట్టుకొని తన పెదవులతో హాసిని పెదవులకు బంధించాడు. ఆ ముద్దులో హాసినిపై ఉన్న కోరికను స్పష్టంగా చూపిస్తున్నాడు కృష్ణ. హాసిని అలాగే నిలుచుండిపోయింది. చేతులు అలాగే వేలాడదీసి ఉన్నాయి. కానీ వాటితో కృష్ణను ప్రతిఘటించొచ్చు అన్న విషయం కూడా మర్చిపోయింది హాసిని. కృష్ణ కోరికను చూపిస్తుంటే ఆ ముద్దులో అంతులేని ప్రేమ కనిపించింది హాసినికి. ఏం చేయాలో అర్థం కాక అలాగే శిలలా నిలుచుండిపోయింది. ఇలా ఒక మగాడు తన అనుమతి లేకుండా చేస్తుంటే తనెందుకు స్పందించడం లేదో తనకే అర్థం కావడం లేదు. ఒకవేళ తను కూడా కృష్ణని ప్రేమిస్తుందా? అలా అయితే మరి హసంత్ పై ఉన్నది ఏమిటి? ఏమీ అర్థం కావడం లేదు హాసినికి. రేపు హసంత్ ఇలా చేస్తే ఇలాగే ఊరుకుంటుందా? తన ప్రశ్నలకు తన దగ్గరే సమాధానం లేక సతమతమైపోయింది హాసిని. కాసేపటి తర్వాత హాసినిని వదిలి ప్రేమగా నుదుటిపై ముద్దు పెట్టుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు కృష్ణ. ఇంటికి వెళ్ళి అందరికీ చెప్పి ఆ ఊరి నుండి కూడా వెళ్ళిపోయాడు కృష్ణ. ఎప్పటికో ఈ లోకంలోకి వచ్చి చిన్నగా పరధ్యానంలో నడుస్తూ ఇంటికి చేరుకుంది హాసిని. అసలు ఈ లోకంలో లేదు, సమాధానం లేని ప్రశ్నలు సతమతం చేస్తూ ఉన్నాయి.
ఇక రేపే తన ప్రయాణం. ఆ రోజు రాత్రి వాళ్ళ నాన్న ఫోన్ తీసుకువచ్చి ఇచ్చాడు హాసినికి. రాత్రి అందరూ పడుకున్నాక హసంత్కి ఫోన్ చేసింది హాసిని. ఈసారి కూడా ఫోన్ కలవలేదు. హాసినికి ఎందుకో కంగారుగా అనిపించింది. తర్వాత కృష్ణ గుర్తుకు వచ్చాడు. ఇన్నాళ్ళు కని కలిసి ఉన్నా కనీసం ఫోన్ నెంబర్ తీసుకోలేదు. తనని ఎలా కాంటాక్ట్ అవ్వడం అని ఆలోచించింది హాసిని. అప్పుడు గుర్తుకు వచ్చింది హాసినికి హాస్పిటల్లో ఉన్నప్పుడు కృష్ణ ఫోన్ నుండి వాళ్ళ నాన్నకు ఫోన్ చేయడం. నాన్న ఫోన్లో కృష్ణ నెంబర్ ఉంటుంది, ఉదయాన్నే తీసుకోవాలి అనుకుని నిద్రపోయింది హాసిని. ఇక తన కాలేజ్కి బయలుదేరుతున్నప్పుడు వాళ్ళ నాన్న ఫోన్ అడిగి తీసుకుని నెంబర్ కోసం వెతికింది. కానీ అందులో పాత హిస్టరీ మొత్తం డిలీట్ అయ్యి ఉంది. బస్లో కూర్చున్నాక మళ్ళీ హసంత్కి ఫోన్ చేసింది హాసిని. ఇన్ని రోజుల తర్వాత హసంత్ ఫోన్ రింగ్ అవుతూ ఉంది. ఫోన్ ఎత్తడంతోనే, బేబీ ఏమైపోయావే ఇన్ని రోజులు అన్నాడు హసంత్. నువ్వేమైపోయావు? నీ ఫోన్కి ఏమైంది? ఎన్నిసార్లు ఫోన్ చేసినా కలవలేదు కోపంగా మాట్లాడింది హాసిని. ఎందుకే అంత కోపం? అమ్మోరు తల్లిలా శివాలెత్తుతున్నా? నా ఫోన్ బాగానే ఉంది అన్నాడు హసంత్. అమ్మోరు తల్లి అనగానే నవ్వు వచ్చేసింది హాసిని పెదవులపై. ఎంత కోపంలో ఉన్నా సరే చిటికలో నవ్విస్తాడు అనుకుంది హాసిని. నేను ఫోన్ చేస్తూనే ఉన్నాను కానీ కలవలేదు. అయినా ఇన్ని రోజులు ఫోన్ రాకపోతే నేను గుర్తుకు రాలేదా? నా కోసం ఎందుకు రాలేదు అంది హాసిని. గుర్తుకు రావడమా? మర్చిపోతే కదా. రాత్రి కూడా కల్లోకి వచ్చావు. నేనంటే అంత ఇష్టం అనుకోలేదు. కల్లోకి వచ్చి ఏమేమి చేశావో చెప్పనా అన్నాడు హసంత్ చిలిపిగా. హాసిని చెంపలు సిగ్గుతో రంగును పులుముకున్నాయి. బస్లో పక్కన వాళ్ళు ఉండడంతో ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఉంది. వాట్సాప్ ఓపెన్ చేసి మెసేజ్ చేసింది. హాసిని నుండి ఎలాంటి సమాధానం రాకపోవడంతో ఫోన్ వైపుకు చూసుకున్న హసంత్కి హాసిని నుండి మెసేజ్ కనిపించింది.
సిగ్గుతో మాట్లాడలేకపోయింది అని అర్థమైంది హసంత్కి. లౌడ్ స్పీకర్ పెట్టి మెసేజ్ చదివాడు. సిగ్గులేదు, ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదా? నాకు ఇక్కడ ఇబ్బందిగా ఉంది. అది ఆ మెసేజ్ సారాంశం. మళ్ళీ హసంత్ మాట్లాడాడు. సిగ్గెందుకు నాకు, అందులో నీ దగ్గర అస్సలు లేదు అన్నాడు హసంత్. హాసిని నవ్వుకుంటూ మళ్ళీ మెసేజ్ చేసింది. అయినా నా కోసం రాలేదు అంటుంటే ఏదేదో చెప్తున్నావు అంది. బేబీ వచ్చేవాడిని, నీకు ఇబ్బంది అవుతుందేమో అని రాలేదు. ఇప్పుడు చెప్పు ఎక్కడున్నావో వచ్చేస్తాను అన్నాడు హసంత్. హాసిని మెసేజ్, ఇప్పుడు ఏమీ వద్దులే, వచ్చాక కలుస్తాను. అయినా ఇప్పుడు నేను బస్లో ఉన్నాను చెప్పింది హాసిని. అవునా, పక్కన చూడు, నీ పక్కనే కూర్చున్నాను అన్నాడు హసంత్. ఎక్కడో నాకు కనిపించడం లేదు మెసేజ్ చేసింది హాసిని. అక్కడే. సరే కానీ నాని, ఇప్పుడు నేను పక్కనే ఉన్నాననుకో, ఏం చేస్తావో చెప్పు అన్నాడు హసంత్. నీ ఒళ్ళో కూర్చుని హగ్ చేసుకుంటా మెసేజ్ చేసింది హాసిని. అంతేనా? కానీ రాత్రి ఏంటి బేబీ అంత వైల్డ్గా చేశావు అన్నాడు హసంత్. బాబు, నా నుండి మరీ అంత ఎక్స్పెక్ట్ చేయకు, నేను నీ అంత వైల్డ్ కాదు అంది హాసిని. కానీ నేను చేస్తాగా అన్నాడు హసంత్. ఏం చేస్తావు? నన్ను వైల్డ్గా చేస్తావా, నాతో వైల్డ్గా చేస్తావా అడిగింది హాసిని. రెండు చేస్తాను అన్నాడు హసంత్ చాలా చిలిపిగా. ఆల్ the best అంది Hasini. Thank you baby, love you so much అన్నాడు హసంత్. లవ్ you two బంగారం మెసేజ్ చేసింది హాసిని. అలా వారి సంభాషణ సాగిపోతూ ఉంది. హాసిని దిగాల్సిన స్టాప్ వచ్చింది. కానీ హాసిని ఆ విషయం అసలు గమనించలేదు హసంత్తో మాటల్లో ఉండి.
తర్వాత ఎప్పటికో చూసుకుంది. వెంటనే బస్ ఆపి కిందకు దిగి హసంత్కి ఫోన్ చేసింది హాసిని. హసంత్ ఫోన్ ఎత్తగానే స్టూపిడ్ అంటూ చిన్నగా కసిరింది హాసిని. ఏమైందే అడిగాడు హసంత్. హా ఏమైందా? ఒక స్టూపిడ్ వల్ల దిగాల్సిన చోట దిగలేదు, ఇప్పుడు మళ్ళీ వెనక్కి వెళ్ళాలి రుసరుసలాడుతూ మాట్లాడింది హాసిని. ఇంతకీ ఎవరు ఆ స్టూపిడ్ అడిగాడు చాలా మామూలుగా హసంత్. ఇంకెవరు, తమరే కసురుకుంది హాసిని. గట్టిగా నవ్వాడు హసంత్. నేనంటే ఇష్టం అని తెలుసు కానీ మరీ ఇంత ఇష్టం అనుకోలేదు. Really I'm so lucky. నువ్వు నా బుజ్జి నానివి ఉమ్మ అని ముద్దు పెట్టేసుకున్నాడు హసంత్. నేను వెనక్కి వెళ్ళాలి ఎలా అని ఆలోచిస్తుంటే నీకు నవ్వొస్తుంది కదా కోపం నటించింది హాసిని. లోపల నవ్వుకుంటుంది. నిజంగా వాడంటే నాకెందుకు అంత పిచ్చి, ప్రపంచాన్ని మర్చిపోయేంత అనుకుని. ఎక్కడ ఉన్నావో చెప్పు, ఐదు నిమిషాల్లో నీ ముందు ఉంటా. అయినా నేను ఉండగా నీకు ఈ బస్సుల్లో ఆటోల్లో తిరగాల్సిన అవసరం ఏంటి చెప్పు. ఇటు నుండి ఇంటి నుండి బయలుదేరే ముందు చెప్పుంటే నేనే వచ్చి తీసుకువెళ్ళేవాడిని కదా అంటూ ప్రేమ మొత్తం కురిపించాడు హసంత్ హాసినిపై. ఏం అవసరం లేదు, నేను వెళ్ళగలను చెప్పింది హాసిని కొంచెం కోపంగా. ఎందుకే అంత భయం నన్ను కలవడానికి? నిన్ను నేను ఏం చేయనులే, అయినా నా కల్లో కలిసిన ప్రతిసారి నువ్వే ఏదేదో చేస్తున్నావు, నాకు ఏమీ చేసే ఛాన్స్ ఇవ్వట్లేదు అమాయకంగా చెప్పాడు హసంత్. అబ్బా ఆపుతావా నీ అల్లరి బాబోయ్, ఇంక చాలు, నా వల్ల కాదు నీతో మాట్లాడడం, హాస్టల్కి వెళ్ళాక ఫోన్ చేస్తాను అని పెట్టేసింది హాసిని. హసంత్ మాటలు తలుచుకుంటుంటే తన ముందున్న సంతోషంతో నిండిన జీవితం కనిపించింది. ప్రతిరోజు ఇలాగే ఉండబోతుందా అనుకుని ఆటో కోసం చూసింది హాసిని. హాస్టల్కి వెళ్ళి తయారయ్యి కాలేజ్కి వెళ్తూ మళ్ళీ హసంత్కి ఫోన్ చేసింది హాసిని.
చెప్పు బేబీ, వెళ్తున్నావా కాలేజ్కి? అడిగాడు హసంత్. హా వెళ్తున్నా, తిన్నావా? అడిగింది హాసిని. తిన్నాను, నువ్వు తిన్నావా? అడిగాడు హసంత్. హా తిన్నా అంటూ చెప్పింది హాసిని. ఏం తిన్నావు? అడిగాడు హసంత్. ఇడ్లీ చెప్పింది హాసిని. ఇడ్లీ అంటే ఏంటో తెలుసా? అడిగాడు హసంత్. ఏంటి? నాకు తెలియదు, ఏంటో చెప్పు అడిగింది Hasini. I do love you అన్నాడు హసంత్. నీకు చాలా తెలుసు, ఏ స్కూల్లో నేర్పించారు ఏంటి ఇలా అని అడిగింది హాసిని. లవ్ స్కూల్ అని ఉంటుందిలే, నీకు తెలియదు అన్నాడు హసంత్. కన్నా గారంగా పిలిచింది హాసిని. ఏంటి బేబీ? అడిగాడు హసంత్. ఏంటి ఏమీ అడగట్లేదు అంది హాసిని. ఏమడగాలి? ఓ ముద్దు కదా, ఏది ఒకటి పెట్టు అన్నాడు హసంత్. ఎప్పుడు అదే గోల, అది కాదు అంది హాసిని. హో మరి ఏంటో చెప్పు బేబీ అన్నాడు హసంత్. అదే ఎప్పుడు కలుద్దాం అని అడుగుతూ అడుగుతావు కదా, కలుద్దామా సాయంత్రం విషయం చెప్పింది హాసిని. ఏంటి ఇంత పెద్ద ఆఫర్ ఎప్పుడు ఒప్పుకునేదానివి కాదు, ఈరోజు నువ్వే కలవాలంటున్నావు, ఏంటి విషయం, ఆగలేకపోతున్నావా అడిగాడు హసంత్. ఛీ ఆపు, అది కాదు అంది హాసిని. మరి ఎందుకో ఇంత సడన్గా అన్నాడు హసంత్. నీ దగ్గర ఒక విషయం దాచాను చెప్పింది హాసిని. ఏంటే కొంపదీసి అబ్బాయివా, ఏదో యాప్ యూజ్ చేసి అమ్మాయిలా మాట్లాడుతున్నావా? Hi bro, how are you అంటూ ఆట పట్టిస్తూ మాట్లాడాడు హసంత్. అబ్బా ఆపుతావా నీ అల్లరి, ఎలా వేగాలో ఏమో నీతో లైఫ్ అంతా ప్రేమగా విసుక్కుంది హాసిని. హహహ నవ్వేశాడు హసంత్. నా ఫోన్ సడన్గా ఎందుకు పోయిందో తెలుసా అడిగింది హాసిని.
ఎందుకు? అడిగాడు హసంత్. ఆ రోజు నిన్ను కలవడానికి వస్తుంటే యాక్సిడెంట్ అయ్యింది చెప్పింది హాసిని. రాక్షసి, నాకెందుకు చెప్పలేదు ఈ విషయం ఇన్ని రోజులు అన్నాడు హసంత్. నువ్వు బాధపడతావని అంది హాసిని. ఇప్పుడు ఎలా ఉంది? తగ్గిపోయిందా? అడిగాడు హసంత్. పూర్తిగా తగ్గిపోయింది. ఆ రోజు అనిపించింది నిన్ను చూడకుండా పోతానేమో అని, అందుకే రాగానే నిన్ను కలవాలని అనుకున్నాను. చెప్పు, సాయంత్రం కలుద్దామా? అడిగింది హాసిని. అంటే అది నేను ఊర్లో లేను, వచ్చాక కలుస్తాను అన్నాడు హసంత్. అదేంటి, ఇందాక ఎక్కడున్నావో చెప్పు, వస్తా అన్నావు అంది హాసిని. అంటే అది నువ్వు ఎలాగో చెప్పవు కదా, అలా అని చెప్పాను అన్నాడు హసంత్. సరే, ఇప్పుడు వస్తావు? నిరాశ ధ్వనించింది హాసిని గొంతులో. నీకోసం త్వరగా పని అవ్వగొట్టుకుని వస్తాను చెప్పాడు హసంత్. అదే ఎన్ని రోజులు? అడిగింది హాసిని. ఒక రెండు రోజులు అన్నాడు హసంత్. సరే, కాలేజీ వచ్చింది, బాయ్ అని ఫోన్ పెట్టేసింది హాసిని. ఇదివరకు కలుస్తా అని చెప్పు, క్షణంలో ఎన్ని పనులు ఉన్నా వదిలి నీ ముందు వాలిపోతా అన్న హసంత్ ఈరోజు దాటేస్తుండడం ఎందుకో హాసినికి అనుమానాన్ని రేకెత్తిస్తుంది ఏ మూలనో. అలా ఫోన్లోనే మాటలు సాగిస్తూ ఉన్నారు. రెండు రోజులు గడిచిపోయాయి. ఆ రోజు ఎలాగైనా హసంత్ తనను కలవడానికి వస్తాడు అనుకుని చక్కగా తయారై కూర్చుంది హాసిని. ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంది. రెండు రోజుల తర్వాత వస్తా అన్నాడుగా, వచ్చి ఫోన్ చేయకుండా ఉంటాడా అని. ఆ రోజు కాలేజీకి కూడా వెళ్ళలేదు హాసిని, ఎదురు చూస్తూనే ఉంది. మధ్యాహ్నం మూడు గంటలు అవుతూ ఉండగా ఫోన్ చేశాడు హసంత్. ఫోన్ ఎత్తి కోపంతో మాట్లాడడం లేదు హాసిని. హలో హలో, ఏంటి మాట్లాడవా? ఓకే ఫైన్, మాట్లాడాల మాట్లాడాలనిపించినప్పుడే ఫోన్ చేయి అని కట్ చేయబోయాడు హసంత్. హసంత్కి బ్రతిమిలాడడం అస్సలు తెలియదు. కోపంలో ఉంటే అలా వదిలేస్తాడు అంతే. ఇదివరకు కూడా ఇలా చాలాసార్లు చేశాడు. ఆ విషయం తెలిసిన హాసిని వెంటనే మాట్లాడింది.
హలో హలో కట్ చేయకు అంది హాసిని. మరేంటి మాట్లాడవు అన్నాడు హసంత్. నువ్వు నా కోసం వస్తావు ఈరోజు అనుకున్నా, కానీ ఇప్పటి వరకు కనీసం ఫోన్ కూడా చేయలేదు కంప్లైంట్ చేస్తున్నట్లుగా అడిగింది హాసిని. చెప్పా కదా పనిలో ఉన్నా, వేరే ఊరిలో ఉన్నా అని, అర్థం చేసుకోకపోతే ఎలా అన్నాడు హసంత్. ఏ పని అయినా నాకంటే ఎక్కువ కాదు అని అనుకున్నాను, అనుకోవడం కాదు అలా అని నువ్వే చెప్పావు అంది హాసిని. ఓకే ఓకే కూల్, తిన్నావా అడిగాడు హసంత్. హా చెప్పింది హాసిని. ఏం కూర అడిగాడు హసంత్. బెండకాయ చెప్పింది హాసిని. బెండకాయ దొండకాయ నువ్వు నా గుండెకాయ అన్నాడు నవ్వుతూ హసంత్. హిహిహి నాకు తెలుసులే ఈ డైలాగ్ అంది హాసిని. డైలాగ్ కాదే రాక్షసి, నేను నిజం చెప్తున్నాను, నువ్వు నా గుండెకాయ అన్నాడు హసంత్. అబ్బో మరి గుండెకాయ పిలుస్తున్నా ఎందుకు రావడం లేదో కలవడానికి? గుండెకాయ లేక లేకుండా ఎలా ఉంటున్నట్లో తమరు అంది హాసిని. సరే మేడం వస్తాను, కలుస్తాను, కానీ ఒక కండిషన్ అన్నాడు హసంత్. కలవడానికి కండిషనా? నేను కదా పెట్టాల్సింది అంది హాసిని. అది ఒకప్పుడమ్మా, ఇప్పుడు నువ్వు నన్ను కలవడానికి ఆరాటపడుతున్నావు కాబట్టి ఇప్పుడు ఈ కప్ ఆఫ్ కాఫీ నాది అన్నాడు హసంత్. అంత లేదులే, నీకు ఇష్టం లేకపోతే ఏం కలవద్దు అంది హాసిని. ఓకే ఫైన్ బాయ్ అయితే అన్నాడు హసంత్. జాలిలేని రాక్షసుడా అని మనసులో అనుకుని సరే సరే ముందు కండిషన్ ఏంటో చెప్పు, ఇష్టమో లేదో తర్వాత చెప్తాను అంది హాసిని. హసంత్ నవ్వుకుని నన్ను కలవాలంటే నువ్వు నా ఫ్లాట్కి రావాలి అన్నాడు. వాట్ ఫ్లాట్కా? అస్సలు కుదరదు, ఏదైనా పబ్లిక్ ప్లేస్లో కలుద్దాం అంది హాసిని.
కానీ నేను నిన్ను ప్రైవేట్గా కలవాలనుకుంటున్నాను హస్కీగా అన్నాడు హసంత్. హాసినికి గుండె వేగం అమాంతం పెరిగిపోయింది. ఇంతవరకు ఒక్కసారి కూడా కలిసింది లేదు. అలాంటిది డైరెక్ట్గా ఇలా అడుగుతున్నాడు అనుకుంది. ఏం మాట్లాడకుండా సైలెంట్ అయిపోయింది హాసిని. అసలు ఏం మాట్లాడాలో అర్థం కావడం లేదు తనకు. నోటి నుండి మాట కూడా రావడం లేదు హాసినికి. నాని, ఏంటి సైలెంట్ అయ్యావు? వన్ ఇయర్గా మాట్లాడుతున్నావు, ఆ మాత్రం నమ్మకం లేదా నా మీద? నమ్ము బంగారం, నేను ఏమీ చేయను రిక్వెస్ట్ చేశాడు హసంత్ హాసినిని. అలాంటప్పుడు ఫ్లాట్ ఎందుకు, పార్కులో కలవచ్చు కదా అంది హాసిని. దానికి కారణం ఉంది, కలిస్తే నీకే అర్థమవుతుంది. ఒక్కసారి బేబీ ప్లీజ్ రా చాలా రిక్వెస్ట్ చేశాడు. అసలు ఇలాంటివి అలవాటు లేకున్నా కూడా హసంత్. సరే అంది ఇక అంతలా అడుగుతుంటే. అయితే ఇప్పుడే స్టార్ట్ అవ్వు, లొకేషన్ పంపిస్తాను అన్నాడు హసంత్. ఏంటి లేడికి లేచిందే పరుగా, అయినా ఇక్కడ నువ్వు లేవన్నావు అంది హాసిని. అవన్నీ తర్వాత చెప్తాను, ముందు బయలుదేరు క్యాబ్ బుక్ చేసుకుని అని ఇంకా హాసిని చెప్పేది వినకుండా ఫోన్ కట్ చేసి లొకేషన్ షేర్ చేశాడు హసంత్. హాసిని క్యాబ్ బుక్ చేసింది. అది వచ్చేలోపు అద్దం ముందు సెటిల్ అయింది. ముందే కలవడానికి సిద్ధంగా తయారయ్యి ఉంది. మళ్ళీ ఒకసారి అందానికి మెరుగులు అద్దింది. ఫ్లాట్కి అంటున్నాడు. ఏం చేస్తాడో ఏమో. ఏదైనా తానే నా సర్వస్వం అనుకున్నాక ఇక భయం ఎందుకు? ఈ తనువు మనసు తనకే సొంతం కదా. ఎలా ఉండి ఉంటాడు? నాకంటే నాలుగు ఇంచులు ఎక్కువగా ఉండి ఉంటే బాగుండు. చామన ఛాయ అయినా పర్వాలేదు ఇలా అనుకుని నవ్వుకుంది హాసిని. అసలు తను ఎలా ఉన్నా నచ్చుతాడు. ముందు నువ్వు అతనికి నచ్చుతావో లేదో చూడు అనుకోగానే మళ్ళీ గుండె వేగం పెరిగింది హాసినికి. అంతలో క్యాబ్ వచ్చింది.
బయటికి వచ్చి అందులో కూర్చుంది హాసిని. భయం ఇంకా పెరిగిపోయింది. ఇంకో పది నిమిషాల్లో తను హసంత్ ముందు ఉండబోతుంది. ఆ విషయం తలుచుకుంటుంటే ఒక పక్క భయం, మరో పక్క బుగ్గల్లో కెంపు రంగులు. చాలా విచిత్రంగా ఉంది ఈ అనుభూతి హాసినికి. కొనసాగుతుంది. హసంత్ని కలిశాక హాసిని ఎలా స్పందిస్తుందో మరో భాగంలో తెలుసుకుందాం. అదే చివరి భాగం. ఇక ఈ కథపై మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.